హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇదిగోండి, శ్రీరామనవమికి ఏం చేస్తామండి? పానకం చేస్తాం. స్వామివారికి ఇష్టం కాబట్టి సలివిడి వడపప్పు చేస్తాం. అలాగే నేను కూడా పానకం చేశాను, సలివిడి వడపప్పు చేశాను. చూడండి, కొబ్బరికాయ కొట్టాను. ఈరోజు రాముల వారి కళ్యాణం కదండి. అందరూ ఆ రాముల వారి ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరగాలని ఆ రాముల వారి దయ వల్ల, ఎవరెవరు ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళందరి ప్రాబ్లమ్స్ తీరిపోవాలని చెప్పి రాముల వారిని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్.
Thank you అండి.
Bye bye.